తలకాయ తిరిగిపోతుంది ఒక్కొక్కసారి నాకు.
ఎట్లా మర్చిపోతారు అంటవా? మరి అప్పుడు నువ్వు చాలా బాదం పప్పులు తినేదానివా? బాగా గుర్తున్నాయి.
ఏవి తినలే మేము, గడ్డి అన్నం తిన్నాము, కూరగాయల అన్నం తిన్నాం. ఇప్పుడు
బాదం పప్పులంట, ఆ పప్పులంట, జ్యూస్లంట, ఇంకేంటి చికెన్లు, ఎగ్గులు ఇవన్నీ తినుకుంటా కూడా.
మర్చిపోయినాం, మర్చిపోయినాం.
వైట్ల ఫ్యామిలీ అంటేనే టైం మెయింటెనెన్స్ కదా.
అంతే కదా, అంతే కదా. నాకు అర్థం కావటం లేదు.
నువ్వేం మాట్లాడాలో నీకు అర్థం కాదు. ఒక టాపిక్ ఇస్తే చాలు మా అత్తమ్మతోని. ఈ మధ్య అత్తమ్మతోని షార్ట్లు వస్తలేవు, అత్తమ్మని మిస్ అవుతున్నామని మీరు అందరూ అంటున్నారు కదా. సో నాకు షూటింగ్కి వెళ్ళడానికి ఇంకొక 20 minutes time ఉంది. సో అత్తమ్మతో కొంచెం మాట్లాడిద్దామని అనే లోపల ఇదిగో అత్తమ్మ చాక్లెట్లు అంట ఇవన్నీ. ఇవన్నీ నీ చాక్లెట్సా? నీ ఫేవరెట్ చాక్లెట్ ఏది?
అన్నీ ఫేవరెటే, ఏది వదిలేది లేదు. బీపీ వదిలితే బీపీ వస్తుంది, షుగర్ వదిలితే షుగర్ వస్తుంది.
షుగర్ వదిలితే షుగర్ వస్తుంది.
ఏం చేస్తాం,
అన్ని ఫేవరెట్ అట్ట. అసలు అత్తమ్మలో గ్రేట్ విషయం ఏంటి అంటే చాలా టాబ్లెట్స్ ఉంటాయి, దేనికి అది తన బాక్స్లో సెట్ చేసుకుంటే. అసలు నేను ఇవ్వను, మా ఆయన ఇవ్వడు, చెర్రీ బెర్రీ అస్సలు ఇవ్వరు. టైంకి ఇంకొక 10 days 5 days ఉన్నాయి అనగా టాబ్లెట్స్ అయిపోతున్నాయి అని చెప్తుంది. నేను ఆర్డర్ ఇచ్చేస్తా, టాబ్లెట్స్ వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత మా ఆయన ఇది దీనికి, ఇది దీనికి, ఇది దీనికి, ఇది దీనికి అని చెప్తారు. అన్నీ సెట్ చేసుకుంటుంది. టైం టు టైం 1 minute అటు 1 minute ఇటు అవ్వకుండా కరెక్ట్గా వేసుకుంటుంది. వైట్ల ఫ్యామిలీ అంటేనే టైం మెయింటెనెన్స్ కదా.
అంతే కదా.
ఏది ఏమన్నావని కింద మీద వర్షం పడని, అది పెళ్ళికి వెళ్ళినా సరే ఇంకా దేనికి వెళ్ళినా సరే, వాళ్ళు వచ్చినా రాకున్నా మేమైతే రెడీ అయ్యి వాళ్ళు చెప్పిన టైంకి అక్కడ ఉంటాం. సో మమ్మల్ని చూసి వాచ్ చూసుకోవాలని అంటారు మా ఫ్యామిలీలో. అది ఈ మధ్య కొంచెం అంటే ఒక టైంకి పిలుస్తారు, టైంకి రారమ్మా, మనం పోయి వెయిట్ చేయాలి.
ఇక వాళ్ళు కొద్దిగా అశ్రద్ధ చేస్తారు చాలామంది అట్లా, కానీ మా ఇంట్లో అట్లా ఉండదు. తినడం కూడా టైంకే తింటాం కదనే. పొద్దున 8:30 అయిందంటే పిల్లలు హాలిడే రోజు కొంచెం లేట్ రా అంటే ఆకలి అవుతుంటే ఇంకా లేట్ అన్నావు అంటారు. 12:30 నుండి 1 గంట లోపల అన్నం పెట్టాల. రాత్రి 7:30 8 లోపల పెడితే 8:30కి పండుకుంటారు.
మామూలుగా నార్మల్ డే అది.
టైం అంటే టైం.
ఏ పండగ కానీ, వినాయక చవితి కానీ, దసరా కానీ, సంక్రాంతి కానీ, అది ఏ పండగ అయినా సరే మా ఇంట్లో 11:30 12 వరకు లంచ్ రెడీ. అన్ని ఐటమ్స్ మళ్ళీ ఒకటి చేసి రెడీ అని కాదు, అన్ని పండగ వచ్చిందంటే నేను 4:30 5కి నేను లేస్తే మా అత్తమ్మ 3 గంటలకే లేస్తుంది. ఎందుకమ్మా మెల్లి చేసుకుందామంటే మీ మామ అట్లా అలవాటు చేసిన అది అట్లనే ఉండాలి, నీకు ఇష్టం ఉంటే నువ్వు పడుకోవే, నువ్వు లేవు అని మటుకి చెప్పదు. కానీ తన పని తను చేసుకుంటూ పోతుంది.
మరి 10ంటికే 10:30కు బిహెచ్ఎల్ పెడతారు. 6:30కు టిఫిన్ పెడతారు. ఆయనకు అదే అలవాటు కనుక పండుగలు వస్తే కూడా అదే టయానికి అడిగేది. లేకపోతే గిన్నెలు పట్ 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 అనేది.
సౌండ్ చేస్తుందంట మామయ్య, అట్లుంటుంది. సో ఊరికే చాలా రోజులు అయింది కదా అత్తమ్మతో ఇట్లా మాట్లాడదాము అని చెప్పేసి మీతో మాట్లాడిస్తున్నా. చిన్నది పొట్టిది వచ్చిందంటే అత్తమ్మతో ఎంత ఫైట్ చేస్తుంది నీతోని.
అమ్మో! ఆమెతోటి గెలవడం కష్టం. ఇంకా 2 రోజులు పోతే అత్తయ్యేది ఉంటే అబ్బో! ఆ కోడలు కూడా నెగలదు.
అత్తమ్మనే ఇంకేమనంటే నువ్వు వెళ్ళిపో అంటది అది చిన్నది.
హ్మ్.
అత్తమ్మకి జనరల్గా పిల్లలు భయపడతారు కదమ్మా, అస్సలు
ఆ! అస్సలు భయపడదు.
చిట్టి తల్లి. సో ఎవరైనా సరే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీ ట్యాబ్లెట్స్ మీరు టైంకి గుర్తు తెచ్చుకోండి. కొందరు కావాలని చేస్తారు, గుర్తున్నా కూడా కోడలే తెచ్చివ్వాలి, కొడుకే తెచ్చివ్వాలి అంటారు. ఒకవేళ వాళ్ళు మర్చిపోతే వీళ్ళు కూడా కావాలని స్కిప్ చేస్తారు. అది మీకే ప్రాబ్లం అండి కదమ్మా.
మనకే గదా! ఎవరిది వాళ్ళకే ప్రాబ్లమ్. పడితే తీసుకుపోయి హాస్పిటల్‌లో పడేస్తాడు. పడేస్తే వాడు కుచ్చుతా ఉంటాడు. వీళ్ళేమో వస్తే వస్తారు, ఉంటే ఉంటారు, లేకపోతే లేదు. అదేదో మింగి మింగి దేవుడా తొందరగా తీసుకుపో అని దండం పెట్టుకుంటే అయిపోతది గదా!
రైట్ టైంకి మెడిసిన్ తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అసలు ఒక్క రోజు కూడా మిస్ కాదండి. ఆ మెమరీ ఎట్లుంటుందేమో, నేను ఏదైనా ప్లేస్కి వెళ్ళాను అనుకోండి, ఆ ప్లేస్కి వెళ్తే అయితే మళ్ళీ మ్యాప్ పెట్టుకొని వెళ్ళాలి, నాకు అస్సలు గుర్తుండదు. అది నా వీక్నెస్. మా అత్తమ్మని ఒక ప్లేస్కి తీసుకుపోయిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఆ ప్లేస్కి తీసుకుపోతే ఈ గల్లీ నుండి మనం ఇట్లా వెళ్ళాం, ఈ గల్లీ నుండి అటు పోవాలి, ఈ గల్లీ నుండి ఇటు పోవాలి అని చెప్తుంది. అసలు ఎట్లా గుర్తుంటుంది అత్తమ్మ నీకు?
ఇంకిప్పుడు చాలా మతిమర్చిపోతున్నామ్మా, గుర్తుంటలేదు. నాది నాకు ఇంకా బాగా గుర్తుంటుండే.
అప్పుడు ఇంకా ఏదన్నా అమ్మ ఈరోజు ఇది చేయాలి, ఈరోజు ఇట్లా చేయాలి అని అంటే అస్సలు మర్చిపోద్ది తెలుసా. నేనే మర్చిపోతా. మా ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా అమ్మ మర్చిపోయినా, అమ్మ మర్చిపోయినా అంటే తిడుతుంది.
అమ్మో! ఇంక వాళ్ళకి చెప్తే అయితే అసలు తలకాయ తిరిగిపోతది ఒక్కొక్కసారి నాకు.
ఎట్లా మర్చిపోతారు అంటవా? మరి అప్పుడు నువ్వు చాలా బాదం పప్పులు తినేదానివా?
మ
బాగా గుర్తున్నాయి.
ఏవి తినలే మేము. గడ్డి అన్నం తిన్నాము, కూరగాయల అన్నం తిన్నాం. ఇప్పుడు బాదాం పప్పులంట, ఆ పప్పులంట, జ్యూస్‌లంట, ఇంకేంటి చికెన్లు, ఎగ్గులు ఇవన్నీ తినుకుంటా కూడా మర్చిపోయినాం. మర్చిపోయినాం అంతే. అప్పుడు మాకు ఎవడేం పెట్టి కడుపుతోటి ఉంటే కూడా గదే సద్దన్నం, గదే పచ్చడి, గదే కూరగాయలు. గిన్ని పాలు కూడా ఇచ్చినోడు దిక్కులేడు మాకు.
<laughs>
కానీ మా అత్తమ్మ ఇచ్చింది పాపం, కడుపుతోటి కాదు, పెళ్ళైన కొత్తలా వాళ్ళు చాయ్ పెట్టుకునే వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
ఇంత పెద్ద గ్లాసుడు ఇప్పుడు గుర్తొస్తే అబ్బా ఎందుకు అట్లా వారబోసుకున్నానా అని. పెద్ద గ్లాసు అలా రవ్వంత ఉప్పేసి పాలిచ్చేది తాగమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పాలు ఎట్లా తాగుతారని ఆమె అటు ఇటు పోయింది చూసి, మాకు చెలకలు ఉండేది వెనకకు, అందులో గుమ్మరిచ్చేదాన్ని.
హ్మ్.
తాగినావంటే తాగినా అనేదాన్ని. ఇప్పుడు అనిపిస్తుంది పెరుగు తీసుకొస్తే ఎంత గట్టిగా అంటే అంత బాగుంటుండే.
ఇప్పుడు అనిపిస్తే అరే ఈ పాలు తాగుతున్నాం, అప్పుడు పాలంటే ఇట్లా వారబోసినా ఎందుకు వారబోసుకున్నా అనిపిస్తుంది.
మంచి పాలు కదా,
మంచి చిక్కటి ఇట్లా. మా ఆయన అయితే పెరుగు తోడేస్తే మా ఇల్లు గమ్మత్తుగా ఉంటుండే. ఆ డోర్ ఇట్లా అని ఇట్లా అంటే వస్తుండే, మళ్ళీ అది ఇట్లా చెక్క పెడుతూ ఉంటుండే. ఉట్టి మీద పెడతారు కదా పెరుగు తోడేసి, మీగడంతా తింటుండేనంట మామయ్య.
మామయ్యనా?
నా మీగడ ఎవరు తింటుండ్రు, కోడళ్ళని ఎట్లా అడగాలి, ఎవరిని అడగాలి అని ఒకరోజు మా అత్తమ్మ కొద్ది దూరం అట్లా పోయి నిలబడి చూసిందంట. ఆమె అంత దూరం పోయింది చూసి ఈయన దొంగతనంగా వచ్చి తీసేవరకు కట్టెతోటి తెగ కొట్టుడు కొట్టిందంట.
మా మామయ్య మస్తు అల్లరి చేస్తున్నాడంట. మా చిన్నోడు మళ్ళీ సేమ్ మా మామయ్యలానే చేస్తాడని అంటది, గుర్తు చేస్తుంది మా ఆయన మళ్ళీ వచ్చిండే అని చెప్పి అంటాడు కదా చెక్కు అని. సో అట్లా అనమాట. ఇది మా ముచ్చట. నచ్చిందా? ఇంకేమైనా అడగాలంటే అటు రండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం.
ఇంకా మా బావలే అట్లా కొట్టొద్దమ్మా, పోతే పోయింది వెన్నకు కొడుతున్నావేంది అని అన్నారంట.
నిన్న ఎప్పుడన్నా కొట్టిండా మామ?
ఇక అది అడగొద్దులే, పిల్లలు తిడుతున్నారు మనిగాడికి ఇట్లా కొట్టిరని చెప్తారా నాని అని అమ్మమ్మ అని అంటారు.
నువ్వు తక్కువేం కాదు, కొట్టినా సరే మామయ్య తిడతాడని చెప్పినా కూడా నీకు కొడతాడని తెలిసి కూడా కొట్లాడ పెట్టుకోకపోతుంటివా?
తాగొస్తే పెట్టుకునేది మరి, నేను అట్లా పెట్టుకున్నా కాబట్టి ఈరోజు ఇలా నిలబడ్డా. ఒక్క దెబ్బకు భయపడితే మొత్తానికి చెడిపోతాడు కదా. ఎవరిని తిడతారు? భార్యను తిడతారు, తల్లిని కూడా తిట్టారు. తల్లి కూడా చిన్నగా ఉన్నప్పుడు నేర్పకపోతే తల్లిని తిడతారు. పెళ్ళైనాక ఎవరిని తిడతారు? భార్యను తిడతారు. మేము ఎంత గొడవ పడ్డా, ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా ఆయన బయటికి పోతానంటే తలుపులు పెట్టి అడ్డంగా నిలబడేది. ఇట్లనే ఎట్లా పోతావో పోను అని చూసి చూసి తిట్టుకుంటూ పోయి పండుకునేది. అట్లనే కదా తాగి రావాలంటే తాగొద్దని కాదు, ఎప్పుడో ఒకసారి కొంచెం తాగాలి. ఈరోజు నా పిల్లలు ఉన్నారు కదా, నేను తాగుతుంటే చూడరా ఒక్క సుక్క, 2 సుక్కలు, 3 సుక్కలు బాటిల్కి అలవాటు అవుతాడు.
కరెక్టే.
ఏం లాభం? తర్వాత పెద్దగైనాక తిడితే ఏమొస్తుంది చెప్పు? ఫస్ట్ మనం కంట్రోల్ ఉంటే వాళ్ళు కంట్రోల్ ఉంటారు. మనమే తప్పుదారి పట్టినాక వాళ్ళని మనం అనేది ఏముంది? చెడు అలవాట్లు అయితే కంట్రోల్ చేస్తా. నేను 5 నిమిషాలు లేట్ వస్తే స్కూల్కి వెళ్ళి కానీ, ఆఫీస్కి వెళ్ళి కానీ, కవితక్క కానీ, పెద్దక్క కానీ ఎవ్వరు వచ్చినా ఎందుకు లేట్ అయింది, దేని గురించి అయింది, ఎక్కడ పోయినావు అని ఆరా తీసేదాన్ని. వాళ్ళు ఆ భయానికి ఏం చేద్దరు, 2 నిమిషాల ముందే వచ్చి ఉండేవాళ్ళు ఇంట్లో.
మా మమ్మీ తిడుతుందని.
నేను కూడా ఇప్పటికి కూడా అంతే తెలుసా, ఒక టైంకి వెళ్తుంటే ఈ టైంకి వెళ్తా అని చెప్పి ఇన్ కేస్ లేట్ అయితే 5 minutes late అయితే ఫోన్ వస్తుంది. అందుకే నేను ముందే ఫోన్ చేసి చెప్తా అనమాట.
అప్పుడు ఫోన్లు లేవు కనుక బెదిరించేదాన్ని.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి, ఉంటే ఇలా అడిగితేనే నిజంగా మన తర్వాత మన పిల్లలకి కూడా మంచి అలవాట్లు వస్తాయి. పెద్దవాళ్ళు ఎప్పుడు మనకి భారం కాదు, వాళ్ళు నేర్పించినే మనం ఫాలో అవుతాం. అండ్ మనం వాళ్ళని ఎలా చూసుకుంటున్నామో చూసే మన పిల్లలు మనల్ని చూసుకుంటారనమాట.
అంతే కదా.
సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ కలుద్దాం. బాయ్.